దేవునికి మహిమ కలుగును గాక. న్యాయాధిపతి గ్రంథం ధ్యానం చేసుకుందాం రండి ప్రియమైన సహోదరులారా. యెఫ్తా ఆరు సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను దిగ్విజయంగా న్యాయాధిపతిగా మరి మరి పరిపాలించాడు. ఆయన తర్వాత ఇబ్సాను, ఆ తర్వాత ఎలోను, ఇలాగా తర్వాత అష్దోదు, ఈ రీతిగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు మరి ఆ ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తూ న్యాయాధిపతులుగా ఉండి పరిపాలిస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి మనుష్యులు. ఒక పరిచర్య అవని, ఒక ఉద్యోగం అవని, ఒక అధికారం కానీ, ఒక ప్రెసిడెంట్ అవని, ప్రైమ్ మినిస్టర్ అవని, చీఫ్ మినిస్టర్ అవని, ఒక మంత్రి అవని, పంచాయతీ లెక్కలో ప్రెసిడెంట్ అయినా దేవుడు అనుగ్రహించిందే నీకు రాదు. సర్వోన్నతుడైన దేవుడు నీకు అనుగ్రహిస్తేనే నీకు ఇచ్చేది. అయితే ఆ రీతిగా ఉన్నటువంటి సమయాల్లో వీళ్ళందరూ కూడా చనిపోతూ చనిపోతూ ఉన్నారు. ఇలా చనిపోయినప్పుడు ఇశ్రాయేల్ మరలా వాళ్ళకి మరి ఇంకా నాయకులు లేరు. నాయకులు లేనప్పుడు ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా, చూడండి ఎన్నిసార్లు అండి వీళ్ళు నమ్ముకుంటారు, వస్తుంటారు. ఏదో మేలు జరిగితే దేవుడా దేవుడు అంటారు. మేలు అయిపోయిన తర్వాత ఆ యొక్క నాయకుడు కొద్ది కొద్ది కాలం దూరమైనా లేకుంటే కొంత కొంతకాలం పూర్తిగా ఎడబాటు అయినప్పటికీ కూడా వీళ్ళు పాతంతా మర్చిపోయి మళ్ళీ వాళ్ళ బిడ్డల తరం వచ్చేసరికి కానీ వాళ్ళ తరం వచ్చేసరికి లోకంలో కలిసిపోతూ లోకంలో పడిపోతూ ఉన్నటువంటి మనుషులండి. అలా ఉన్నప్పుడు దేవుడు ఫిలిష్తీయులకు అప్పగించాడు. దేవుడు ఫిలిష్తీయులకు అప్పగించాడు ఇశ్రాయేలు ప్రజలను. ఈరోజు నిన్ను కూడా నీ శత్రువుకి అప్పగిస్తాడు. నీ పక్కన ఉన్న శత్రువుకి, నీ పొరుగు దేశానికి, నీ పొరుగు రాష్ట్రానికి, నీ పొరుగింటికి నిన్ను అప్పగిస్తూ నిన్ను హింస హింసిస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే దేవుడికి నువ్వు దూరం కావడం చేతన, దేవుడు నువ్వు అపవిత్రతలోకి వెళ్ళినందుకు గాను, పరిశుద్ధత నీలో లేనప్పుడు గాను, పాపం నీలో ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పటి నుంచి దేవుడు నీకు దూరమై దేవుని బలం నీలో లేకుండా చేస్తూ ఉంటాడు. నిన్ను హింసలకు గురవుతూ ఉంటావు, మరి రోగాలకు గురవుతూ ఉంటావు, దారిద్ర్యానికి గురవుతూ ఉంటావు. ఇంకా ఇంకా లేనిపోని స్థితిలో కూడా వెళ్ళిపోయే స్థితిలో కూడా వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, ఇలా ఉంటూ ఉంటే నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి అప్పగించినప్పుడు ఆ దేశంలో జోరియా అనేటువంటి ఒక పట్టణం ఉంటుంది. ఆ పట్టణంలో మనోహ అనేటువంటి ఒక వ్యక్తి, అతని భార్య మరి వృద్ధులైనప్పుడు వాళ్ళకి ఇద్దరు వాళ్ళ వరకు పిల్లలు లేరు. ఒక దేవదూత వచ్చి అంటుంది, అమ్మ ఇదిగో నీవు గొడ్రాలవు, నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయిను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు, జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమును కానీ మద్యమును కానీ తాగకుండము, అపవిత్రమైన దేనినైనా తినకుండము. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు, మంగళ కత్తి వేయకూడదు. ఎందుకంటే దేవునికి నాజీరు చేయబడిన వాడు ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలు పెట్టినను పెట్టును అని ఆమెతో అన్నాడు. చూడండి, ఇద్దరు మనుషులు, అది ఒక పట్టణం పేరు జొరయా. అక్కడ మనోహ అని ఒక మనుషుడు ఉన్నాడు. అతనికి ఒక భార్య, కడు వృద్ధులై ఉన్నారు. వాళ్ళు అంటున్నారు వాళ్ళకి బిడ్డలు లేరు. అయితే ఒక దేవత వచ్చి అంటుంది, తల్లి, అమ్మ, ఇగో నువ్వు గుడ్రాలువే, నీ కాన్పు లేదనుకుంటున్నావు, కానీ గర్భవతి కుమారుని కంటావు. ఆ కుమారుడు ఇశ్రాయేలు ప్రజలను ఫిలిష్తీయుల చేతుల్లో విడిపిస్తాడు. మంగళ కత్తి వేయకు, అపవిత్రం దాన్ని ముట్టకు, అతన్ని తాగించకు అని ఆమె చెప్పినప్పుడు వెంటనే ఆ దైవ అప్పుడు ఆ స్త్రీ పెనిమిటి దగ్గరకు వచ్చి అంటుంది, అయ్యా అయ్యా నాకు ఇలా దైవజనుడు వచ్చాడు అంటే, దైవజనుడు వచ్చాడా, మరి ఏం చెప్పాడు, ఎవరైనా చెప్పాడు అనేసి అంటే జరిగిన విషయం అంతా చెప్పినప్పుడు అయితే నాకు కూడా కనబడాలి కదా అని మనోహ దేవుడికి ప్రార్థన చేస్తుంటే అప్పుడు మనోహం కూడా అదే దేవత వచ్చి చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళు దేవుని బలి ఇచ్చినప్పుడు ఆ బలి ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే వాళ్ళిద్దరే కలిపి ఒక కుమారుడు కన్నాడు. ఆ కుమారుడి పేరు సంసోను. ఈ సంసోను పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. అయితే ఈయన తిమ్నాతు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి ఒక అమ్మాయిని చూశాడు. తిమ్నాతు అనేది ఫిలిస్తీన్లటువంటి ఫిలిష్తీయుల రాజ్యం. అది ఫిలిస్తీన్లో ఫిలిష్తీయుల జాతి. ఆ తిమ్నాతు ఊరు నిండా కూడా ఫిలిస్తీన్లే. వాళ్ళకి ఇశ్రాయేలుకి ఏ రకమైన సంబంధం లేదు. అక్కడున్న అమ్మాయిని ప్రేమించాడు. తండ్రితో అంటాడు, తల్లితో, అమ్మ నాకు అమ్మాయి కావాలంటే, నాయనా వద్దురా, ఇశ్రాయేలు ప్రజలు అమ్మాయిని చేసుకో, కానీ అక్కడ వద్దు అంటే, లేదు లేదు నాకు ఆ అమ్మాయే కావాలని కూర్చున్నాడు. ఈరోజు కూడా ఇదే పరిస్థితులు యవనస్తులకి కనబడుతూ ఉంది. వాళ్ళకి కంటికి నింపుగా అట్రాక్షన్గా ఉన్నదే నాకు కావాలి, కానీ వాళ్ళ జాతి ఏంటి, వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ దేవుడు ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, ఇవేవి కూడా చూడటం లేదు. వాళ్ళ మనసులేంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి ఆలోచించటం లేదు. అదే రీతిగా ఈయన కూడా అంటే, సరే నీకు ఇష్టమైందే చేస్తాను, ఒప్పుకోకపోతే గొడవెట్టినప్పుడు తీసుకుని వెళ్ళాడు. తావంటే వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక కొదమ సింహం ఎదురొచ్చింది. అది వెనక నుంచి వస్తే ఒక మేకపిల్లని చీల్చినట్టు చీల్చి పడేశాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ పెండ్లు కుమార్తె పెండ్లు కుమార్తె ఆ ఆ తండ్రి ఒక ముప్పై మంది కుర్రోళ్ళని స్నేహితులుగా ఉండడానికి మూడు దినాలు సంసోన్తో ఉండడానికి ఏర్పాటు చేశాడు. మూడు దినాలు సంసోన్తో ఉండడానికి ఏర్పాటు చేస్తే వాళ్ళతో అంటున్నాడు సంసోను, ఇదిగో బలమైన దానిలో నుంచి తీపి వచ్చును, తిని దానిలో నుండి తిండి వచ్చును, అది నాకు చెప్పండి మూడు రోజుల్లో అన్నాడు. బలమైన దానిలో నుంచి తిండి వచ్చింది, తీపి వచ్చింది, తినే దానిలో నుంచి తిండి వచ్చింది, తినే దానిలో నుంచి మనకు తిండి వచ్చింది, బలమైన దానిలో నుంచి తీపి వచ్చింది. ఏంటి చెప్పండి అని అడిగితే వాళ్ళు చెప్పలేకపోతే వాళ్ళు అంటున్నారు, అమ్మ మీ ఆయన నేను చేసుకోపోయిన ఆయన మరి నాకేదో ఈ మాట చెప్పండి, ఈ మాట చెప్పకపోతే నిన్ను నీ కుటుంబాన్ని కాల్ చేస్తాం, మమ్మల్ని అవమానపరుస్తున్నారు అనేసి అంటే ఆమె ఆ మాట అడిగి చెప్పినప్పుడు వాళ్ళు మూడు రోజుల తర్వాత చెప్పారు, తేనె కంటే తీపి అనేది లేదు, సింహము కంటే బలమైనది ఏది అంటే నిజమే, కాకపోతే మీరు నా దూడతో దున్నకపోయిన ఎడల నా విప్పుడు కథను విప్పలేక ఇందురు. నా దూడతో మీరు విప్పారు, నా దూడతో మీరు దున్నారు, లేకపోతే మీరు చెప్పలేరు ఈ కథను. అయితే మీకు కావలసినటువంటిది అలా అవన్నీ కూడా మరి దుస్తులు బట్టలు సమస్తం కూడా తెచ్చి అప్పగించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు అయిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత తన భార్యను చూడడానికని అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంటికి వచ్చాడు. కొద్ది రోజులు భార్యని తీసుకొని రావడానికని వెళ్తూ ఉంటే ఇంతలోనికి అతనికి స్నేహితులుగా ముప్పై మంది ఉన్నారే, దాంట్లో ఒకటికి వివాహాన్ని పెళ్లి చేస్తాడు ఈ అమ్మాయిని. ఈ అమ్మాయి ఇప్పుడు తిమ్నాతులో ఉన్న ఫిలిష్తీయుల అమ్మాయిని చేస్తే ఈ అమ్మాయి వెంటనే ఈ విషయం తెలిసినప్పుడు వెళ్ళిపోయి, అరే నన్ను ద్వేషి, అరే బాబు ఆమె చెల్లెలు ఉందరా పెళ్లి చేసుకోరా అంటే, లేదు లేదు నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, నాకు ఆ అమ్మాయి నాకు దక్కలేదు కాబట్టి చూడండి నేను హాని చేస్తాను మీకు అన్నాడు. వెంటనే మూడు వందల నక్కలను పట్టుకున్నాడండి. మూడు వందల నక్కలు పట్టుకున్న సమర్థుడు ఒక్క కుక్కను పట్టుకోలేము, ఒక కోడిని పట్టుకోలేము, పరిగెట్టిందండి. పట్టుకోగలమా మనం? పట్టుకోగలమా? ఏమండి పట్టుకోగలమండి చెప్పండి. అయితే మూడు వందల నక్కలు పట్టుకున్నాడు. మూడు వందల నక్కలను మూడు వందల నక్కలను పట్టుకుని తోక తోక మూడేసాడు, దివిటీలు పెట్టాడు, పొలంలో వదిలాడు అంతే. పంట పొలాలన్నీ నాశనం అయిపోయినాయి. తొడలతో తుంట్లను విరగొట్టాడు అంతే. ఎవడు ఎదురొస్తే వాళ్ళు కూడా పారేస్తూ ఉండేవాడు. అయితే ఇది ఎవరు చేశారు, ఇలాగ ఎవరు చేశారంటే ఇదిగో మరెవరు, ఈ తిమ్నోతిలో ఉన్న తిమ్నోతికి అల్లుడైనటువంటి సంసోనే ఈ భార్య తన తన భార్యని ఎవరికో ఇచ్చాడు, అంచేత ఈ పని చేశాడు, మన పంట పొలాలంతా నాశనం చేశాడు అనేసి పగ తీర్చుకుందాం రండి అనేసి అంటే వాళ్ళందరినీ కూడా తొడలతో తుంట్లను ఎరగొట్టేశాడు అంతే, ఒక్క దెబ్బతో. పాపం చనిపోయారు. బండ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి బండ సందుల్లోనికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే అక్కడ ఫిలిస్తీన్ యూదా దేశంలో దిగి, ఇగో మీ దేశస్తుడే ఒకడు వచ్చాడు, మిమ్మల్ని అందరినీ ఇప్పుడు నాశనం చేస్తామని పట్టుకోండి రండి అన్నాడు. అయితే ఈ మాటకి వెళ్ళి, అరే బాబు నువ్వు బండ సందుల్లో ఉన్నావురా సంసోను, అరే నువ్వు రారా, నిన్ను తాడుతో కట్టి వాళ్ళకి అప్పగించమంటున్నారా, లేదా మన ఊరినంతటి కాల్ చేస్తారంట, మన యూదా వంశాన్ని కాల్ చేస్తారంట, మన ఇశ్రాయేలు ప్రజలను కాల్ చేస్తారంట, దయచేసి రారంటే కొత్త తాడు తెచ్చి కట్టుకుని వెళ్ళండి రా అని అన్నాడు. తీసుకుని వెళ్ళేప్పుడు యెహోవా ఆత్మ అతని మీద బలముగా వచ్చినందున ప్రజలందరూ ఫిలిష్తీయులు ఎదుర్కొచ్చేసారు, కేకలేస్తున్నారు, సంసోను దొరికాడు చంపండి అంటున్నారు. అయితే యెహోవా ఆత్మ ఆయన మీద బలంగా వచ్చినప్పుడు చేతి కట్లన్నీ కూడా జనపనార వలె కాలిపోయి విడిపోనియండి. ఒక పచ్చి దవడ ఎముక కొనుక్కున్నాడు, అది తీసుకొని వెయ్యి మందిని చంపేశాడు. వెయ్యి మందిని చంపేశాడు. అయితే చూడండి, దేవుడు ఆత్మ వచ్చిన మనుషుడు ఎంత బలవంతుడు. ఫిలిష్తీయులందరికీ భయం పట్టుకుంది, హడలు పట్టుకుంది. ఒకడు వచ్చాడు ఇస్రాయేల్ నుంచి, ఒకడు వచ్చాడు మనల్ని పట్టడానికి, ఒక్కడితో మనం యుద్ధం చేయలేకపోతున్నాము. వెయ్యి మందిని చంపేశాడు. ఇక్కడ ఎంతమంది వస్తే అంతమందిని చంపేస్తూ ఉన్నాడు. ఎవరు ఎదురుస్తే వాళ్ళని తుట్లు తుట్లుగా ఎరగొడేస్తూ ఉన్నాడు. సింహాన్ని చపాతి చించినాడు, చీల్చి పారేసినాడు అండి. ఈ మనుషులు అనగా ఏపటండి వాడికి. అయితే సంసోను మీదకి ఆత్మ ఉన్నంత వరకు కూడా ఎవరు ఏమి చేయలేకపోయారండి. ఈరోజు సంసోన్ని ఇశ్రాయేలు ప్రజల కొరకు వాడుకున్నాడు, ఇశ్రాయేలు ప్రజల కొరకు వాడుకున్నాడు. అయితే కొన్ని దినాలు అయిన తర్వాత ఆయన ఇరవై సంవత్సరాల న్యాయాధిపతిగా ఉన్నాడు. ఎప్పుడైతే ఫిలిష్తీయులందరినీ ఓడించాడో, కొట్టాడో, చంపేశాడో, ప్రజలందరూ అంటున్నారు నువ్వేమో న్యాయాధిపతి అన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ ఇరవై సంవత్సరాల న్యాయాధిపతిగా ఉండి ఆయన ఒకరోజు మరలా ఒక వేష దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఈ పాడుబుద్ధి పాలేదని మొట్టమొదటి చేశాడు తప్పుడు పని. ఆ తిమ్నోతుకి వెళ్ళి ఫిలిష్తీయుల అమ్మాయిని ప్రేమించడమే పొరపాటు చేశాడు. ఆ తర్వాత యవనస్తుడు కదా ఒక వేష దగ్గరికి వెళ్ళాడు. వేష దగ్గరికి వెళ్ళి ఆ గాజాకి వెళ్ళాడు. గాజా అంటే ప్రస్తుతం పాలస్తీనా దేశంలో ఉంది. ఈరోజు అక్కడికి యుద్ధం జరుగుతూ ఉంది, గాజాకి యుద్ధం అవుతూ ఉంటుంది ఇస్రాయేల్ గాజాకి. అయితే హమాస్ అక్కడే ఉన్నారు, గాజాలో ఉన్నారు హమాస్ ఉగ్రవాదులు. అయితే ఈ గాజాకి వెళ్ళి అక్కడ వేశ్య ఉంది. ఆ వేశ్య దగ్గర రోజు వెళ్ళి వస్తూ ఉంటే ఈ నెలగైనా పట్టుకుందామని చెప్పేసి కొంతమంది ఫిలిస్తీన్లు అంటే పాలస్తీనా వాసు వాసులు వాళ్ళు పట్టు రాత్రి వరకు కాపలా కాసుకొని కూర్చున్నారంట. అయితే ఆ గాజాకి ఒక పెద్ద రాజుగారి ద్వారాన్ని ఒక ద్వారం ఉంది. ఆ ద్వారం దగ్గర కాస్తాడు. ఈ రాత్రి మీద వస్తాడు మళ్ళా ఈడు, ఏ టైం వెళ్తాడో తెలియట్లేదు, కానీ లోనికి వెళ్ళి వస్తాడని అందరూ బల్లెలు కత్తులు కటారాలు పట్టుకుని రెడీగా ఉన్నప్పుడు ఆయన డోర్ వేస్తుంటే ఆ డోర్తో పాటు ఆ ఎత్తైనటువంటి ఆ పన్నెండు అడుగుల పదిహేను అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆ డోరును ద్వారబంధంతో తీసుకుని వెళ్ళిపోయి ఓడబెరికి భుజం మీద మోసుకుని హెబ్రోనుకి ఎదురుగా ఉన్న కొండ కొనకు వాటిని తీసుకుని విసిరేసాడంతే. దాన్ని ఎప్పుడైతే ఈ ద్వారబంధం లాగేసి పట్టుకు వెళ్ళిపోతున్నాడో మరి వీళ్ళందరికీ కూడా మరి భయం పట్టుకుంది. మరి ఈయన కొట్టలేమరా బాబు మనం, ఈయనకేం కాదు, ఈయనకేం చంపలేమని చెప్పేసి. అయితే ఇంకా అక్కడి నుంచి పారిపోయారు. ఇంకా అక్కడితో నాగలేదు. ఇంకా దెలి ఇంకా సోరేకు లోయలో దెలీలా అనే అమ్మాయిని మళ్ళా ప్రేమించాడు. చూడండి ఎంతమంది అమ్మాయిలు కావాల్సి వచ్చింది వీడికి.
ఈ యొక్క దరిద్రుడు తయారయ్యాడండి క్రైస్తత్వంలో. ఈరోజు ఈరోజు సేవకులుగా ఉన్నటువంటి చాలా మంది సేవకులే ఈ పని చేస్తున్నారండి. ఈ దరిద్రులు వీళ్ళ వల్లే సగం నాశనం అయిపోతుందండి. ఇదిగో ఈ యొక్క ఈ సంసోను దెలీలా అమ్మాయిని మళ్ళీ మోహం మోసం చేశాడు. దెలీలా అమ్మాయితో మళ్ళీ ప్రేమలో పడ్డాడు. గాజా నుంచి వేసి వెళ్ళిపోయింది. మళ్ళీ తిమ్నోతు నుంచి ఫిలిస్తీన్లు అయిపోయింది. ఇప్పుడు దెలీలా అమ్మాయి దగ్గరకు వచ్చారు. అయితే ఫిలిస్తీన్ సర్దారులు, ఫిలిస్తీన్ల తలక రాజులు వెళ్ళి ఆమెతో అంటున్నా, అమ్మా నువ్వు కొంచెం లాలన చెయ్యమ్మా, నీకు ఇంత కానుక ఇస్తాను, ఇంత బంగారం ఇస్తాను, ఇంత ఎన్నో నీకు బహుమతులు ఇస్తాను, అయ్యా బలం ఎక్కడుందో చెప్పమ్మా అనేసి అంటే, అయితే సంసోను అంటూ సంసోన్ని లాలించింది, పాలించింది, తల దువ్వింది, అన్నీ చేస్తుంది. మంచి సమయంలో వచ్చి అడుగుతుంది, అయ్యా నీ బలం దేంట్లో ఉందంటే ఏడు నివరించి చొవ్వలతో నన్ను బంధిస్తే చాలు, నేను బలహీన అయిపోతున్నా అన్నాడు. ఆ మాట ఫిలిస్తీన్లు చెప్పినప్పుడు, నివరించి చొవ్వలు కట్టేసినప్పుడు, ఇదిగో ఫిలిస్తీన్లు వచ్చారు లేచిపో అంటే ఆయన కట్లు తెంపినట్టుగా తెంపేశాడండి. అలాగా ఒకటికి రెండు, రెండుకి మూడు సార్లు వాళ్ళకి తప్పుడు ఆ విషయం చెప్పాడండి దెలీలాకి. అయితే దెలీలా ఇంకా తను తొందర పెట్టింది. తన ప్రాణం ఆమె అనుదినము ఎందుకు నన్ను అన్నిసార్లు మోసం చేస్తావు, కొత్త తాళ్ళు నివరించి నివరించి చెవులు కట్టమన్నావు, నువ్వు నువ్వు బంధించబడలేదే, మరి కొత్త తాళ్ళు కట్టమన్నావు, అయినా నువ్వు బంధించబడలేదే, మరి తలకు జడలు అల్లేసి మేకలు కొట్టమన్నావు, ఆ మేకలు ఏమి కాకుండా ఊడిపోయి, నువ్వు అసలు విషయం చెప్పు నాకు, ఎందుకు అసలు నేను నన్ను తొందర పెడుతున్నావు, తొందర పెడుతూ ఉంది. ఈ రకంగా ఆమె మాటల చేత అతను బాధించి తొందర పెట్టినందున అతని ప్రాణం విసికి చావబోయాడు. చూడండి, ఈరోజు ప్రియుడు ప్రియురాలు అని చెప్పేసి వాళ్ళు ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. సమయం వచ్చేసరికి వీడి ప్రాణం ఆమె చేస్తుంది, ఆమె ప్రాణము ఈడు చేస్తూ ఉంటాడు. అసలు సీక్రెట్లన్నీ చెప్పినంత వరకు విడిచిపెట్టరు. సీక్రెట్ చెప్పినంత వరకు కూడా లాలిస్తారు. వాళ్ళు రాంగ్ ఫోన్ నెంబర్లు ఇస్తారు, రా మరి రాంగ్ మెసేజ్లు ఇస్తారు, రాంగు డాక్టరేట్లు ఇస్తారు, రాంగు మరి సరైనటువంటి సలహాలు ఇస్తారు. ఎలాగో మొత్తం మీద ఇవన్నీ కాదు, నువ్వు సరైనది చెప్పు, నీ అడ్రస్ చెప్పు, నీ యొక్క ఏటీఎం పిన్ నెంబర్ చెప్పు, కరెక్ట్ ఖచ్చితమైంది నాకు, నీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పు, నీ బ్యాంక్ అకౌంట్ కోడ్ చెప్పు నాకు, నీ ఆస్తి చెప్పు ఎక్కడెక్కడ ఉన్నాయో, నీ యొక్క ఫింగర్ ప్రింట్ నాకు కావాలని. ఈరోజు కూడా ఆ డబ్బు కోసం దేనికోసం అయితే అవని కానీ లాలించి పాలించి వాళ్ళు నానా లాలన చేసి హింసిస్తే వాళ్ళు చావు కోరాడండి ఈయన. ఛీ, ఇంకా నా బ్రతుకు ఎందుకురా, ఈ వీటిలో తినేస్తుంది, ఈవిడి దగ్గరకు వచ్చినప్పుడు అల్లా కూడా నేను ఎందుకు ఈవిడి దగ్గరకు వస్తానంటే బాబు బొర్ర లేదా గాడిద కూడా, ఆ గాడిదకి బుర్ర లేకుండా లాస్ట్కి వద్దన్న ఆవిడ దగ్గరికి వెళ్ళి నానా రకాలుగా ఆ తన తల అసలు విషయాన్ని బయట పెట్టాడు. ఇగో నా తలకు గుండు గీస్తే నేను నాజీరు మంగళగత్తి పర్లేదు నాకు అన్నాడు, క్షౌరం చేస్తే నా బలం పోతా అన్నాడు. సరే అసలు విషయం చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత ఆ ఫిలిష్తీయులు శబ్దాలు రమ్మంది, ఒక మంగళ గాడిద కూడా వచ్చాడు. ఆడు ఆ యొక్క తొడ మీద పట్టుకున్నప్పుడు తలంతా కూడా గొరిగించేసింది. గొరిగించేసి ఆయన బలహీనుడు అయిపోయాడు ఒకేసారి. అయితే నువ్వు లే లే అంటే ఇక లెగలేకపోతున్నాడు, తొడ మీద నుంచి లెగలేకపోతున్నాడు. యెహోవా తనను ఎడబాసిని అతనికి తెలియలేదు. పాపము పట్టుకున్నారు, కన్ను రెండు పీకేశారు. ఒక బందీ గృహంలో తిరగల విసిరివాడాయను, తిరగల విసిరివాడాయను. చూడండి, ఒక తిరగ విసురుతూ ఉన్నాడండి. ఎంత బలమైనటువంటి వ్యక్తి. కన్ను రెండు పోయేవండి, యెహోవా ఆత్మ పోయిందండి. ఆయన ఆత్మ ఉన్నంతసేపు వేలకు వేల మందిని చంపిన వ్యక్తి అండి. ఎంత విషయాన్ని ఇచ్చినటువంటి దేవుడు అసలు విషయం ఆయన చెప్పేసరికి ఇంకా తన సీక్రెట్ రహస్యం, ఈరోజు క్రైస్తవుడా నీ రహస్యాలను, నీ యొక్క సీక్రెట్లను అపవాది చేతికి నువ్వు ఇవ్వద్దు. అయితే ఇచ్చినప్పుడు అక్కడ దాగోన్ అనేటువంటి మహా బలిపీఠం ఉంటుందండి. అక్కడ మహా పండుగ జరుగుతుంది. ఆ గుళ్ళోకి చాలా మంది వస్తారు. ఈ రోజు ఈయన బలిద్దామని అనుకుంటారు. అయితే ఆయన వచ్చి ఒక బంటు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక సైనికుడి దగ్గర ఒక అతను ఆనుకున్న సైనికుని పిలిచి, అయ్యా ఈ గుడి అంతరికి ఆధారమైన దగ్గరికి వెళ్ళి నన్ను అక్కడ కూర్చుని పెట్టయ్యా, నేను దాని మీద చేరపడతానంటే ఆయన తీసుకుని వెళ్ళి ఆధారమైనటువంటి రెండు పిల్లర్ల మీద కూర్చుని పెడతాడు, దాన్ని చేరపడతామని చెప్పేసి. అప్పుడు దేవుడు దేవుని అడుగుతున్నాడు, అయ్యా ఒక్కసారి దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకును, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్ను నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కసారి దండించి పగ తీర్చుకుని మిమ్మల్ని యెహోవాకు మొరపెట్టగా. దేవుడికి మొరపెడుతూ ఉన్నాడు, అయ్యా ఒక్కసారి ఒక్కసారి దైవచిత్తానుసారమైన దుఃఖం ఏడుస్తూ ఉన్నాడు, ఒక్కసారి బలమేమన్నాడు. ఆ గుడి తాలూకా ఆ యొక్క కుడి చేతిని ఒకదాన్ని ఎడమ చేతిని ఒకదాన్ని పట్టుకొని రెండు కూడా ఈడిసేసరికి మొత్తం గుడంతా కూడా నేల పడిపోయింది. తన జీవితకాలం అంతా చంపిన వారి లెక్క కంటే ఆ రోజు అతను చంపిన వారి లెక్క ఎక్కువ ఆయను. జోరియాకును ఎస్తాయి మధ్య ఉన్న అతని తండ్రిని మనోహ సమాధిలో అతన్ని పాతి పెట్టారు. చూడండి, ఇరవై సంవత్సరాలు ఉండే వ్యక్తి ఏ రీతిగా మారిపోయాడు, ఏ రీతిగా మారిపోయాడు. అందుచేతనే మీరు కూడా ఇరవై సంవత్సరాలు లాంటి ప్రేమలో పడద్దు, దేవుని ఆత్మను మీలో నుంచి విడిచిపెట్టవద్దు. సంసోను జరిగినటువంటి నాశనమే మీకు కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆయన ద్వారా నేర్చుకున్న పాఠము, ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని ఆత్మ మనలో ఉన్నంత వరకు మనకి ఏ శత్రువు కూడా మనకి ఎదిరించలేడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.